నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆ ఇంట్లో కొన్ని రోజుల కిందట విషాద ఘటన జరగడంతో అతడి వివాహం వాయిదా పడింది. త్వరలో మరో ముహూర్తం చూసుకొని పెళ్లి చేసుకుందామనుకున్న తరుణంలో రోడ్డు ప్రమాదం యువకుడిని బలి తీసుకుని కుటుంబానికి కన్నీటిని మిగిల్చింది. రోజుల వ్యవధిలో భర్త, కొడుకు మృతి చెందడంతో ఆ తల్లి తల్లడిల్లిపోయింది. ఎందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి అంటూ ఆమె రోదించిన తీరు అక్కడి వారి చేత కూడా కన్నీరు పెట్టించింది. వివరాల్లోకి వెళితే పొందూరు మండలం మొదల్లవలస గ్రామానికి చెందిన రావాడ ఆనందరావు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మోటార్ బైక్ పైన ఆదివారం గారా మండలం శ్రీకూర్మం వెళ్లారు. కొల్లపేట కూడలి వద్దకు వచ్చేసరికి కుక్క అడ్డొచ్చింది. దాన్ని తప్పించే క్రమంలో విద్యుత్ స్తంభాన్ని ఢీకొన్నాడు. హెల్మెట్ లేకపోవడంతో తల స్తంభానికి బలంగా తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. వెనక కూర్చున్న స్నేహితుడు గణపతిరావుకు గాయాలు కావడంతో Srikakulam ఆసుపత్రికి తరలించారు. మృతుడు ఆనందరావుకు మే పద్దెనిమిదవ తేదీన వివాహం జరగాల్సి ఉంది. ఏర్పాట్లు చేస్తూ ఉన్న సమయంలో తండ్రి మల్లేశ్వరరావు చనిపోవడంతో వాయిదా పడింది. ఇంతలో ఈ దుర్ఘటన జరిగిందని చెప్పేసి పోలీసులు తెలిపారు. ప్రస్తుతం కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ కొన్ని రోజుల వ్యవధిలోనే మనం చూసుకుంటే తండ్రి మరియు కుమారుడిని కోల్పోయిన ఆ తల్లి తల్లడిల్లిపోతూ ఉంది. ఏ క్షణానికి ఏం జరుగుతూ ఉందో తెలియడం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.